దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ పద్నాలుగు. ఈరోజు వాక్య భాగము: యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనం. దేవుని మహిమ మనతో కలదని నిశ్చయం చేసుకొనుటకు నాలుగవ దైవిక నియమమును చూచెదము. సొలొమోను దీనికి సాదృశ్య రీతిగా చెప్పుచున్నాడు. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. మందిరము కట్టు స్థలమున సుత్తె, గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు. రాసులు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనం. ఇది అసమానమైన మందిరము. శబ్దము చేయకుండా ప్రపంచములో ఎన్నడూ ఏ భవనము కట్టబడలేదు. దేవుని సంకల్పం ప్రకారము ప్రతి రాయి ఎంతో సౌందర్యముగా అమర్చబడినది. గనుకనే ఈ మందిరము కట్టబడినప్పుడు శబ్దము చేయ అవసరతయే లేదు. మీ వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితముల్లో దేవుని సంకల్పమును అనుసరించినచో ఐక్యత, సహకారము, నిష్కపటము, సహవాసము, ఆత్మీయ ఆనందము కలిసి జీవించుటలో కనబడును. అట్లు అనుసరించకపోతిమా పోరాటము, కలహములు తప్పవు. దేవుని సంకల్పము తెలుసుకొని మన పరిచర్యను గుర్తించగలిగినచో ఏ అసూయు ఉండదు. అసూయ వలన చాలా పని భంగమైపోయినది. దేవుని సేవకులంగా కూడా ఒకరిపై ఒకరు అసూయ కలిగి ఉండుట సాధ్యమే. నిస్సందేహముగా ఇది నష్టమును చేకూర్చును. దేవుని మనసును నిశ్చయం చేసుకొనుటకు రాత్రంతయు లేక ఇంకా దీర్ఘకాలము ప్రార్థన చేయవలసి ఉండును. అప్పుడే ఐక్యత కలిగి ఉండును.
ఆ మందిర నిర్మాణము పూర్తి కాగానే ఆ దినము ప్రభు మహిమ ఇంటిని నింపినందున చాలా ఆనందం కలిగెనని దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనములో చదువుచున్నాము. నూట నలభై సంవత్సరములు దేవుడు వేచియుండెను. పరలోకపు క్రమములోనికి వచ్చు వరకు దేవుడు తన ప్రజలను ప్రేమించి గద్దించి శిక్షించెను. అప్పుడే దేవుని మహిమ దిగివచ్చెను. దేవుని మహిమ తిరిగి రావాలి అంటే మహిమ విడిచి వెళ్ళినదని ఒప్పుకొనవలెను. మనము గొడ్డుబారి ఉన్నామనియు నిష్ఫలముగా ఉన్నామనియు పొందవలసినంత ఎక్కువగా దేవుని వాక్యమును పొందలేకపోవచ్చున్నామనియు ఒప్పుకొనవలెను. ప్రభువా, హన్నావలే మీ అక్కర గుర్తించగలిగి ప్రార్థించగలుగునట్లు నేర్పించుము. ఆమె తన కుమారుని మీకర్పించుట ద్వారా ఆ అక్కరను తీర్చగలిగినది. మీ అక్కరను తీర్చగలుగు ఆధిక్యతను నాకును అనుగ్రహించుము. ప్రభువా, మీ వాక్కును ఇతరులకు అందజేయగలుగునట్టి సమూయేలు వలె నన్ను చేయుము. మీ వర్తమానము నెరిగి అధికారము నొంది ధైర్యముతో మీ వర్తమానమును ఇవ్వగలుగునట్లు అనుగ్రహించుము. లోక జ్ఞానము పూర్తిగా వదిలివేసి మీ సంకల్పము లేక నమూనాను చేపట్టగల మీ హృదయానుసారుడైన దావీదు వంటి మనుషునిగా నన్ను చేయుడి. దావీదుకు పరలోకపు మందిరం యొక్క నమూనాను దేవుడు ప్రత్యక్షపరిచినప్పుడు సంఘం విషయమై దేవునికి గల నమూనా దావీదు జీవితంలో కనబడినట్లు చూచున్నాము. ఈ నమూనాను దేవుడు దావీదునకు అనుగ్రహించక ముందే అతన్ని బహుగా శిక్షించి, శుద్ధి చేసి, మార్చి, తగ్గించి మానవ జ్ఞానమును పూర్తిగా తీసివేయవలసి ఉండెను. అందుచేతనే దావీదు జీవితము ద్వారా సంఘము జ్ఞాపకమునకు వచ్చుచున్నది. షిలోహులోని జీవితము ద్వారా దేవుడు జ్ఞాపకమునకు వచ్చుచున్నాడు. ప్రభువ ఐక్యమత్యముతో సజీవమైన రాళ్లతో చక్కగా నమర్చబడిన దేవుని మందిరమును కట్టుటకు సమాధాన ప్రియుడగు సొలొమోను వలె నన్ను చేయుడి. Praise the lord.